నమస్తే, Suprabhatham Official ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా స్వాగతం, శుభ స్వాగతం. సుప్రభాతం ఎప్పుడు కూడా మీ క్షేమానికై నిత్యం పరితపిస్తుంది. ఆ భగవంతుని ఆశీస్సులు సదా ఉండాలని కోరుకుంటూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తెలియని వాళ్లకు మన ఛానల్ను షేర్ చేయండి. మనిషి జీవితంలో ఎప్పుడూ ప్రభావితం చేసే 9 రుణాలుంటాయి. మన ధర్మాన్ని తాను సరిగ్గా నిర్వర్తిస్తూ ఉన్నా చాలామంది కష్ట నష్టాలు పడుతూ ఉంటారు. ఒక్కోసారి జాతకరీత్యా దశ అంతర్దశలను అనుసరించి జపం, దానాలు వంటివి ఎన్నో పరిహారాలు అనుసరించి చేయించినా పెద్దగా ఫలితం కనిపించక రకరకాల ఇబ్బందులు పడుతుంటాం. అందుకు కారణం రుణం. రుణం అంటే అప్పులు కాదు. పితృ రుణం, మాతృ రుణం, పుత్రికా రుణం, స్త్రీ రుణం, సోదర రుణం, దైవ రుణం, ఋషి రుణం, దాన రుణం, గురు రుణం. ఈ 9 రుణాలు మనిషి జీవితంలో ఎప్పుడూ ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఈ రుణాలను తీర్చుకోకపోతే ఆ వ్యక్తి మీద ఆ రుణ బాధల ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఎన్ని పూజలు హోమాలు చేయించినా సరైన ఫలితాలు ఉండవు. ఎంత కష్టపడినా జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదగలేక నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉంటాం. ఇలాంటి పరిస్థితుల్లో ఆ రుణ బాధతో ఇబ్బందులు పడుతున్న వ్యక్తి యొక్క జాతక పరిశీలన చేస్తే ఏ రుణ బాధ అతనికి కష్టాలు కలగజేస్తుందో గ్రహించాలి. దానితో పాటుగా గ్రహ సంబంధ విషయాలను గుర్తించాలి. గ్రహాలకు సంబంధించిన పరిహారాలను చేయటానికి ముందుగా ఈ 9 రుణాల నుంచి అతన్ని విముక్తుని చేసే మార్గాలు సూచించి అతను పాటించే నియమాలు, విధి విధానాలు తెలుసుకొని ఆ తర్వాత ఆ గ్రహాలకు సంబంధించిన పరిహారాలను చేయించడం ద్వారా తగిన విధంగా ఫలితం ఉంటుంది. ఇప్పుడు పితృ రుణం గురించి మనం తెలుసుకుందాం. మరణించిన తండ్రి, తల్లి లేక అందుకు సమానమైన రక్త సంబంధీకులు మరణించిన తర్వాత ఏ వ్యక్తి అయినా వారికి తాను చేయాల్సిన కర్మలను చేయకపోవడం, ఆబ్దికం, సంవత్సరీకం, తర్పణాలు విడవడం వంటివి శాస్త్రోక్తంగా కర్మలు నిర్వహించకపోవడం వల్ల ఆ వ్యక్తి వారికి రుణపడి ఉంటాడు. ఇందువల్ల విద్య, ఉద్యోగం, వ్యాపారంలో ఆటంకాలు, తీవ్ర నష్టాలు చూడడం జరుగుతుంది. అకారణ శత్రువులు, అవమానాలు, నిందలు, కోర్టు వ్యవహారాలు, చెరసాల వంటి కష్ట నష్టాలు పితృ రుణం వలన కలుగుతుంది. ఇటువంటి సమస్యలు ఉన్నవారు ముందుగా పితృ రుణం క్షయం చేయించుకోవాలి. ఆ తర్వాత మిగిలిన పరిహారాలు త్వరగా ఫలిస్తాయి. ఇప్పుడు మాతృ రుణం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఏ వ్యక్తి అయినా తెలిసి తెలియక తన తల్లికి కోపాన్ని, వేదనను కలిగించడం, ఆమెను తిట్టడం, కొట్టడం, ఆమె పట్ల నిర్లక్ష్య ధోరణి ప్రదర్శించడం, ఒక బిడ్డకు తల్లిని దూరం చేయడం లేక కుటుంబానికి యజమానురాల్ని దూరం చేయడం మాతృశాపంగా పరిగణిస్తుంది. దీనివల్ల విద్యలో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ధనం తీవ్రంగా నష్టపోతారు. గృహంలో మనశ్శాంతి లోపిస్తుంది. భూ పశు సంపద వివాదాలు మొదలైన నష్టాలు చవిచూస్తారు. ఇటువంటి సమస్యలు ఉన్నవారు ముందుగా మాతృరుణం శుద్ధి చేయించుకొని మిగిలిన పరిహారాలు ఆచరించాలి. ఇప్పుడు మనం పుత్రికా రుణం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్త్రీ సంతానం పట్ల దురుసుగా ప్రవర్తించడం, వారిని అకారణంగా బాధించడం వల్ల, వారికి వేడుకలు చేయకపోవడం వల్ల, వారి నుంచి ధనం వస్తువులను తీసుకొని తిరిగి ఇవ్వకపోవడం వల్ల పుత్రికా రుణం ఏర్పడుతుంది. కొంతమంది వారి పుత్రికలకు వారికి ఇవ్వవలసిన ఆస్తిని ఇవ్వక మగపిల్లలకు మాత్రమే ఇచ్చి పుత్రికలకు ఇవ్వకపోవడం వల్ల కూడా కలుగుతుంది. ఈ విధమైన రుణం వల్ల ఆ వ్యక్తికి భార్యతో విభేదాలు, సంతానంతో విభేదాలు కలగడంతో పాటు ధన నష్టం, అవమానాలు, ఒక్కోసారి ఒంటరిగా జీవించడం జరుగుతుంది. ఇటువంటి సమస్యలు ఉన్నవారు ముందుగా పుత్రిక రుణం తప్పకుండా తీర్చుకోవడం తప్పనిసరి. ఇప్పుడు స్త్రీ యొక్క రుణం ఏ విధంగా పోతుంది? భార్య, పరస్త్రీ వీరిద్దరి విషయంలో, ప్రియురాలు, ఉంపుడుగత్తె విషయంలో కూడా చేసే దుర్మార్గము స్త్రీ రుణంగా పీడిస్తుంది. భార్యను కొట్టడం, తిట్టడం, ఆమె స్వార్జితం దొంగిలించడం, భయపెట్టి లాక్కోవడం, ఆమెను పస్తులుంచడం, మాన రక్షణకు వస్త్రాలు సమకూర్చకపోవడం, కుటుంబ అవసరాలకు తగిన ధనం ఆమెకు ఇవ్వకపోవడం, ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడం లేక వెళ్ళిపోయేలా చేయడం, భార్యాభర్తలను లేనిపోని అనుమానంతో లేనిపోని సృష్టించి వారిని విడదీయడం, పరస్త్రీని కామించడం, ఆమె పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడం, ఆమె మీద నిందలు ప్రచారం చేయడం, ఆమెను బలాత్కారం చేయడానికి సన్నాహాలు చేయడం, భయపెట్టడం, ఉంపుడుగత్తెగా ఉన్న స్త్రీ పట్ల నిర్దయగా ప్రవర్తించడం, అనుమానంతో వేధింపులు పెట్టడం, మానసికంగా శారీరకంగా హింసించడం, ఇటువంటివి అన్నీ కూడా స్త్రీ రుణంగా పరిగణలోకి వస్తాయి. ఈ రుణం వల్ల ఆ వ్యక్తికి భార్యతో సఖ్యత ఉండదు, గృహశాంతి ఉండదు, ఎప్పుడూ తిరుగుతూ ఉంటాడు. దీనికి తోడు వ్యసనాలకు బానిసవుతాడు. దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయి, మానసిక అశాంతిని పొందుతారు. దారిద్ర్యంతో పాటు శరీరం రోజు రోజుకు శుష్కించిపోవడం జరుగుతుంది. అశ్లీలం పట్ల అమితమైన ఆసక్తి పెరుగుతుంది. ఇటువంటి సమస్యలు ఉన్నవారు జీవితంలో ఒక్క పని కూడా ముందుకు సాగదు. ఈ స్త్రీ రుణం తీర్చుకుంటే తప్ప వేరే మార్గం లేదు.
ఇప్పుడు సోదర రుణం, అన్న కానీ తమ్ముడు కానీ. తన రక్త సంబంధీకులతో అంటే తన సోదరులతో వివాదాలు పెట్టుకోవడం, వారి స్వార్జితమైన ధనం తన అవసరాలకు వాడుకోవడం, లేక వారికి చెందవలసిన ధనం, కనక వస్తువులు, వాహనం, భూగృహ లాంటి వాటిని తీసుకోవడం వల్ల సోదర రుణం ఏర్పడుతుంది. ఈ రుణం కలిగిన వ్యక్తికి దారిద్ర్యం పొందుతారు. తన జీవితకాలం అంతా కష్టపడినా కూడా మనశ్శాంతి ఉండదు. అతని కుటుంబంలో భార్య లేక భర్త ఇరువైపులా బంధువుల యొక్క ఆధిపత్యం అధికంగా ఉంటుంది. జీవితం చివరి దశకు వచ్చేసరికి హీనమైన దీనస్థితి పొందుతారు. ఇప్పుడు భగవంతుని రుణం, దైవ రుణం. తెలిసి తెలియని దైవం పట్ల చేసే తప్పిదాలు ఈ దైవ రుణానికి కారణమవుతుంటాయి. ఈ రుణం పొందిన వ్యక్తులకు దైవం పట్ల నమ్మకం ఉండదు. కొన్ని సందర్భాల్లో ఇతరుల కోసం తాను దైవాన్ని ఆశ్రయిస్తాడు, కానీ దైవాన్ని మనసావాచ కర్మన ఆరాధించడు. అవకాశం కుదిరినప్పుడు వితండవాదం చేస్తారు. వీరు ఎటువంటి పూజలు చేయించరు. ఒకవేళ చేయించినా ఫలితం ఉండకపోగా వీరికి చేయించిన పౌరోహితుడు వీరితో అనేక ఇబ్బందులు పడతాడు. ఇక భ్రూణ హత్య అంటే గర్భంలో ఉన్నప్పుడు హత్యలు చేయడం, పుత్రుణ్ణి చంపడం, పెంపుడు జంతువులను చంపడం, గోహత్య వంటి పంచమహాపాతకాలతో పాటు ఒక మరణానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైతే దైవ రుణం పాలవుతాడు. వీరు సొంత మనుషులను కూడా హింసించడానికి వెనుకాడరు. ఈ రుణం వలన ప్రథమంగా సంతానహీనత కలుగుతుంది, లేక అంగవైకల్యంతో సంతానం కలుగుతుంది. ఆ సంతానంపై అనేక దుష్ప్రభావాలు ఉంటాయి. ఈ రుణం కలిగిన వ్యక్తికి అధికమైన కుటుంబ సమస్యలు ఉంటాయి. మానసిక అశాంతిని కలిగి ఉంటారు. వీరితో పాటు వీరి సన్నిహితులకు కూడా చెడు ఆలోచనలు చేసే ప్రభావితం చేస్తారు. ఇక ఋషి రుణం, మహాత్ముల యొక్క రుణం ఏ విధంగా ఉంటుందో చూసుకుందాం. తమ వంశానికి మూల పురుషుడు ఋషిని సేవించలేకపోవడం, సాధు సన్యాసుల పట్ల తెలుసో తెలియకో అమర్యాదగా ప్రవర్తించడం, ఋషి ప్రోక్తమైన ఉపదేశాలను హేళన చేయడం వలన తీసుకున్న మంత్రాన్ని సరిగ్గా జపం చేయలేక అది ఇచ్చిన వారిని తక్కువ చూడడం ఋషి రుణం కిందకు వస్తాయి. ఋషి రుణం ఉన్న వారిలో మూర్ఖత్వం పెరిగిపోతుంది. ఆవేశం వలన అనేక కష్ట నష్టాలు పాలవుతారు. ఏమి చేసినా కుటుంబ సౌఖ్యం లోపిస్తుంది. ఎప్పుడూ ఏదో ఒక విధంగా పరుల నోట్లో నానుతూ ఉంటాడు. ఇటువంటి వారు ఋషి రుణం తీర్చుకోవాలి. ఇప్పుడు దాన రుణం ముఖ్యంగా మనకు తెలుసు, కుడి చేతితో దానం చేస్తే ఎడమ చేతికి కూడా తెలవకూడదని. మరి దానం వల్ల వచ్చే దోషం ఏంటి, ఏ విధంగా దాని ప్రభావానికి గురవుతుంటాం తెలుసుకుందాం. ఒకరికి దానం చేస్తానని చెప్పి మాట ఇచ్చి చేయకపోవడం, లేదా దానం చేసి ప్రతిఫలం కోరటం, పనికిరాని దానం చేయడం, దానం చేసినా వానిని తిరిగి బలవంతంగా సొంతం చేసుకోవడం, ఇవన్నీ దాన రుణం కలిగిస్తాయి.
ఈ రుణం పొందిన వారు తరచుగా వివాదాలు పాలవుతారు. ధనం, కుటుంబ జీవనం నష్టపోయినప్పుడు వ్యసనాల పాలవుతారు. దారిద్ర్యం, రుణ బాధలు, బంధుమిత్రుల నిరాదరణ పొందటంతో పాటు అవమానాలు, అపకీర్తిని భరించాల్సి వస్తుంది. ఇక గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవ మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనుకుంటారు. గురువు వలన గురువుకి ఎలాంటి అపకారం చేస్తే ఆ బాధలు వస్తాయి ఒకసారి తెలుసుకుందాం. గురువు లేదా అంతకు సమానమైన హితుల పట్ల చేసే అపచారం గురు రుణంగా బాధిస్తాయి. తరచూ తగవులు, మిత్రులతో విభేదాలు, ఉపాధిని కోల్పోవడం, వివేకాన్ని కోల్పోయి సమాజంలో అపకీర్తిని భరించాల్సి వస్తుంది. ఈ 9 రకాల రుణాలు ఒక వ్యక్తి యొక్క జాతక చక్రాన్ని లోతుగా పరిశీలిస్తే అర్థమవుతుంది. ఏదైనా ఒకరి దగ్గర నుంచి అప్పు తెచ్చుకోవడం ఆ రుణం అయితే, తెలియక తెలుసో మన పితృదేవతలకు, గురువులకు, అదేవిధంగా మాతృ తల్లిదండ్రులకు, లేక రక్త సంబంధీకులైన అక్క చెల్లెళ్లకు, వీళ్లకు మనం చేసేటువంటి ద్రోహము చాలా పెద్ద ఎత్తున. ఆ ద్రోహం వల్ల, ఆ నష్టం వల్ల, వారి శాపాల వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులకు గురవుతూ ఉంటాం. కాబట్టి మీరు మమ్మల్ని మరింతగా ప్రోత్సహిస్తే, ఉత్సాహాన్ని అందిస్తే, సుప్రభాతం ఉదయాన్నే నిద్ర లేపేదిగా కాదు, సమస్త హిందువుల హృదయాలను నిద్ర లేపేదిగా మారుస్తాం. ఆధ్యాత్మికతను అనంత విశ్వస్థాయికి చేరుస్తాం. ఆదరించండి, అభిమానించండి, ఇదే విధంగా మమ్మల్ని ఆశీర్వదించండి.